ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రంలో అంగన్వాడీలతో కలిసి 5 రకాల పాఠశాలలను తీసుకురాబోతోంది. గత ప్రభుత్వ హయాంలోని 6 రకాల బడుల స్థానంలోని 5 రకాల పాఠశాలలను తీసుకురానుంది. ఈ క్రమంలోనే గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని జారీ చేసిన జీవో 117ను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకురానున్న విధానంపై పాఠశాల విద్యాశాఖ మెమో జారీ చేసింది. దీనిపై టీచర్స్, విద్యార్థులతో పాటుగా స్టూడెంట్స్, తల్లిదండ్రుల నుంచి సలహాలు, సూచనలు తీసుకుని జీవో ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం 4731 పాఠశాలల నుంచి తొలగించి ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో విలీనం చేసిన 3 నుంచి 4 మరియు 5వ తరగతులను వెనక్కి తీసుకురానుంది. అదేవిధంగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలను రద్దు చేసి విద్యార్థుల సంఖ్యను బట్టి వాటిని ప్రాథమిక బడులుగా కానీ ఉన్నతీకరించడం కానీ చేయనున్నారు. దాంతోపాటుగా ఇంటర్మీడియట్ తో పాటు ఏర్పాటు చేసిన హై స్కూల్ ప్లస్ వ్యవస్థను కూడా తొలగించి ఇంటర్ను ఇంటర్మీడియట్ విద్యాశాఖకు అప్పగించనుంది. జాతీయ రహదారులు, వంతెనలు, రైల్వే లైన్లు, పాఠశాలల దూరాలను ప్రామాణికంగా తీసుకుని 5 రకాల బడుల విధానాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది.